ఫ్రెండ్స్, ఆల్రెడీ వేరే వాళ్ళు చేస్తున్న ప్రాక్టికల్గా వర్కౌట్ అయ్యే స్మాల్ బిజినెస్ ఐడియాలను మీ ముందుకు తెస్తున్నా. దానికే ఇటువంటి వీడియోలు నేను తీస్తున్నా. ఎందుకంటే కొత్తగా నేను ఏదైనా ఒక బిజినెస్ చెప్పినప్పుడు మీకు కొంతమందికి ఇది వర్కౌట్ అవుతుందా అవ్వదా అనే ఒక డౌట్ ఉండొచ్చు. అదే ఇటువంటి వీడియోస్ అనుకోండి, ఇక్కడ చూడండి, అంటే వీళ్ళు ఆల్రెడీ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు, వాళ్ళకి profit అయితే వస్తుంది కనుకే మీకు చూపించినప్పుడు కూడా మీకు కూడా మీ ప్రాంతంలో ఇటువంటి వ్యాపారాలు చేయాలనే ఒక ఆలోచన వచ్చే అవకాశం అయితే ఉంది. దానికోసమే చూపిస్తున్నా. చూడండి, ఇది వీళ్ళు ఇది halwa అన్నమాట. అంటే మీకు halwa అంటే జీడిపప్పు halwa అయితే కాదు, పైన జీడిపప్పు వేశారు, కొంతవరకు ఇస్తారన్నమాట. పక్కన ఏమో జున్ను, రెడీమేడ్ జున్ను ఇది, ఓకేనా. అంటే ముర్రుపాలతో తయారు చేసింది అయితే కాదు. డైలీ ఎక్కడి నుంచి దొరుకుతాయి ముర్రుపాలు? సో అది పిల్లల్ని ఈనితే కదా వచ్చేది. ఇది నార్మల్గా రెడీమేడ్ జున్ను. ఆల్రెడీ ఇలా రెడీమేడ్ జున్ను ఎలా తయారు చేయాలనే వీడియో యూట్యూబ్లో ఉన్నాయి, చూడండి చక్కగా, ఓకేనా. పాలు బెల్లంతో కలిపి ఎలా తయారు చేయాలో చాలామంది చూపిస్తున్నారు. సో ఈ halwa కూడా మీరు ఒకసారి వీడియో చూసి యూట్యూబ్లో ఇంట్లోనే ఒక్కసారి రెడీ చేసి చూడొచ్చు. వీళ్ళు ఈ జున్ను, ఈ halwa ఇవి రెండు కూడా నైట్ 12 వరకు అమ్ముతారంట. ఇప్పుడు ఈ వీడియో తీసినప్పుడు టైం అయితే 11:30 నుంచి, అంటే మీకు 10:30 to 11 మధ్యలో ఈ వీడియో తీసాను అనమాట. అంటే ఈ టైంకి వీళ్ళు తీసుకొని వెళ్తారు, పాయింట్లో పెడతారు, నైట్ 12 వరకు అమ్ముతారంట, మొత్తం క్లోజ్ అయిపోతుందంట, ఓకేనా. అసలు ఎంత profit అనుకుంటున్నారు? ఇది అంత profit అయితే దీంట్లో ఉందన్నమాట, ఓకేనా. 100 గ్రాములు మీకు 40 రూపాయల వరకు అమ్ముతున్నారు. ఇది మీకు దీంట్లో 60% వరకు profit ఉంటుందండి. ఎందుకంటే మనం ఇంట్లోనే తయారు చేస్తాం, దీనికంటూ సపరేట్గా వంట మాస్టర్ ఎవరు ఉండరు, దీనికి శాలరీలు ఏం మనం ఇవ్వము. ఒక స్టాల్ ఆ మనిషిని పెడితే సరిపోతుందన్నమాట, ఓకేనా. వీళ్ళది కూడా రెండు బండ్లు ఇవి ఒకటి కాదండి, పక్కనే ఇంకొకటి కూడా ఉంది. వీడియోని కరెక్ట్గా చూస్తే మీకు అర్థమవుతుంది. వేరు వేరు పాయింట్లో పెడతారు చక్కగా. ఇటువంటివి మీరు కూడా ఆ పైన మొత్తం జీడిపప్పు చల్లేశారనమాట, ఫుల్గా జీడిపప్పు. చూసేటప్పటికి ఆటోమేటిక్గా ఎవరికైనా కూడా మినిమం ఒక 100 గ్రాములు 200 గ్రాములు అయినా తీసుకుని వెళ్ళాలనిపిస్తుంది. అమౌంట్ డబ్బులు ఉండిందనుకోండి, లేకపోతే ఇంట్లో జనాభా ఎక్కువ ఉంటే ఒక 250 గ్రామ్స్, హాఫ్ కేజీ అలా తీసుకొని వెళ్తారు, ఓకేనా. కనుక ఈ వ్యాపారంలో వీళ్ళకి ఈజీగా పెర్ డే 1500 వరకు profit ఉంటుంది. ఈజీగా 1500 ఉంటుందన్నమాట profit. అంటే నెలకి 45,000 రూపాయలు profit అనేది ఈజీగా ఒక బండి మీదే వచ్చేస్తుంది. కనుక అంటే ఎక్కడో వెళ్ళి ఎవరి దగ్గర ఒక చిన్న ఉద్యోగం చేయడం కన్నా ఇలా సొంతంగా ఇంట్లో తయారు చేసి ఇటువంటి బిజినెస్ పెట్టొచ్చు, మీరే చెయ్యొచ్చు. లేకపోతే శాలరీ ఒక 300 400 అలా ఇచ్చి ఎవరినైనా కూర్చోబెట్టేస్తే చక్కగా వాళ్ళు సేల్ చేస్తారనమాట. అంటే కూర్చొని సేల్ చేయడమే కదా, రెండు ఐటమే కదా. కనుక చక్కగా ఎవరైనా లేడీస్ పెద్దవాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళని కూడా కూర్చోపెట్టేయచ్చు. ఒక కాటా మిషన్ అక్కడ పెట్టేస్తే అయిపోతుంది. కిలోకి ఎన్ని వస్తాయని మనకు ఐడియా ఉంటుంది కనుక పెద్ద ఇబ్బంది ఏం లేదు. కనుక ఖచ్చితంగా ట్రై చేయండి, సక్సెస్ కొట్టండి.